జనవరి పద్నాలుగు మకర సంక్రాంతి సందర్భంగా సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. ఈ సమయాన్ని ఉత్తరాయణం అని పిలుస్తారు. సూర్యుడి సంక్రమణం జరిగి ఐదు రాసుల వారి జీవితాల్లో అనేక మార్పులు వస్తాయని పండితులు చెబుతున్నారు. ఉద్యోగం, వ్యాపారాల్లో మార్పులు చే మార్పులు చోటు చేసుకుంటాయని వాళ్ళు చెబుతున్నారు. మకర సంక్రాంతి అంటే కేవలం పండగ మాత్రమే కాదు, అది చీకటి నుండి వెలుగును ప్రసాదించే ఒక ప్రయాణం. గ్రహబలం అనుకూలంగా ఉన్నప్పుడు మన శ్రమను కూడా జోడిస్తే విజయం ఖచ్చితంగా మనల్ని వరిస్తుంది. సంక్రాంతి పర్వదినాన సూర్య నమస్కారం చేయడం, పెద్దల ఆశీస్సులు తీసుకోవడం వల్ల శుభ ఫలితాలు రెట్టింపు అవుతాయని పండితులు చెబుతున్నారు. మేషరాశి వారికి శ్రమకు తగ్గ ఫలితం ఉంటుంది. మేషరాశి వారికి ఈ సంక్రాంతి కొత్త ఆత్మవిశ్వాసాన్ని ఇస్తుంది. మీరు పడుతున్న శ్రమను మీపై అధికారులు గుర్తించే సమయం ఇది. ఉగ్గస్తు ఉద్యోగస్తులకు ప్రమోషన్ లేదా జీతాల పెంపు అనేవి సూచనలు కనబడతాయి. నిరుద్యోగులకు ప్రభుత్వ లేదా ప్రైవేట్ రంగాల్లో ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. ఇంటర్వ్యూలో విజయం సాధించే అవకాశం ఉంది. వృషభ రాశి. వృషభ రాశి వారికి ఆర్థికంగా మరియు వృత్తిపరంగా ఈ కాలం ఎంతో అనుకూలం. విదేశీ ఉద్యోగ ప్రయత్నాలనే చేసేవారికి మాత్రం మంచి సానుకూలమైన ఫలితాలు వస్తాయి. బాకీ ఉన్న సొమ్ము చేతికి అందడం లేదా కొత్త ఇన్వెస్ట్మెంట్ వచ్చే అవకాశం ఉంది. కర్కట రాశి. ఈ సంక్రాంతి కర్కట రాశి వారి జీవితంలో కొత్త అధ్యాయానికి నాంది పలుకుతుంది. ప్రస్తుతం చేస్తున్న ఉద్యోగాలను సంతృప్తి లేని వారు కొత్త ఉద్యోగంలోకి మారడానికి ఇదే సరైన సమయం. మంచి జీతంతో కూడిన గౌరవప్రదమైన ఉద్యోగం లభిస్తుంది. స్నేహితులు లేదా బంధువుల ద్వారా మంచి కెరీర్ గైడెన్స్ను పొందే అవకాశం ఉంది. తులరాశి. రవి సంచారం వల్ల తులరాశి వారికి సమాజంలో మరియు ఆఫీసులో గౌరవ మర్యాదలు దక్కుతాయి. బ్యాంకింగ్, అడ్మినిస్ట్రేటివ్ మరియు విద్యారంగంలో ఉన్నవారికి కీలకమైన బాధ్యతలు దక్కుతాయి. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న నిరుద్యోగులకు ఈ సమయం అద్భుతంగా ఉపయోగపడుతుంది. మీ నిర్ణయాలు భవిష్యత్ పరంగా బంగారుమయం చేస్తాయి. ధనుసు రాశి. ఎప్పుడు పెద్ద లక్ష్యాలు నిర్దేశించుకునే ధనుసు రాశి వారికి ఆ కలను నిజం చేసుకునే సమయం ఆసన్నమైంది. అంతర్జాతీయ ప్రాజెక్టులో పనిచేసే అవకాశం లేదా కొత్త టెక్నాలజీపై శిక్షణ పొందే అవకాశం లభిస్తుంది. నిరుద్యోగులకు వారి విద్యార్హతను తగ్గ మెరుగైన ఉపాధి కొరుకుతు దొరుకుతుంది. ధైర్యంగా ముందుకు వెళ్ళొచ్చు. మకర రాశి. మకర రాశి సూర్యుడు స్వయంగా మీ రాశిలోకి ప్రవేశిస్తుండటంతో మకర రాశి వారికి రాజయోగ సమానమైన ఫలితాలు ఉంటాయి. మీ మాటకు విలువ పెరుగుతుంది. ఆఫీస్లో లీడర్షిప్ రోల్స్ లేదా మేనేజ్మెంట్ బాధ్యతలు చేపట్టే అవకాశం ఉంది. సుదీర్ఘంగా ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ సంక్రాంతి ఒక తీపి కబురు అని మోసుకొస్తుందని తెలుస్తుంది.